నెయ్యి వేసుకున్నా. తాలి నెయ్యి పెట్టుకుని తాలింపు తాలింపు దినుసులు వేసుకున్నాం కదా, అవి వేగిపోయినాయి. ఇప్పుడు మిరియాలు మిరియాలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, చిటికెడు అంటే చిటికెడు పసుపు, అంతే. అమ్మవారికి నివేదన చేస్తున్నాం కాబట్టి వేస్తున్నాను, మామూలుగా అయితే అవసరం లేదు. ప్రసాదానంగా చేసేటప్పుడు అయితే పసుపు వేసుకోరు, సారీ అందరికీ అప్పుడు. పప్పులు కూడా వేసుకుందాము, ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. మా మస్ట్ అండ్ should బీగా జీడిపప్పులు వేయాలన్న పని అయితే లేదండి. మనకి కట్టె పొంగల్లో పెసరపప్పు వేయించుకొని రైసట్లో కొంచెం మనకు తగినంత ఉప్పు వేసుకొని రైస్ బాగా వన్ is to three పోయాలి వాటర్, ఎందుకంటే బాగా మెత్తగా ఉడకాలి, అలాగే ఫ్లేవర్ కూడా ఉడికితే చాలా బాగుంటుంది అనమాట. పెసరపప్పు కానివ్వండి, అలాగే మనం వేసుకున్న రైస్ కానివ్వండి, బాగా ఉడకాలి మెత్తగా. తాలింపులో వచ్చి నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనమాట. లేదు అంటే ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవచ్చు. మళ్ళీ పల్లి ఆయిల్ వేస్తే వాసన వస్తుంది, పల్లి వాసన వస్తుంది. దీనిలో తాలింపే మెయిన్. చూసారు కదా నేను ఏమేమి వేసానో. అమ్మవారికి ప్రియంగా చేసుకొని నివేదన చేసుకున్నాం అనుకోండి, మనకున్నంతలో మనకు చేతనైనంతలో అమ్మని నివేదించుకోవడంలో, అమ్మవారికి నివేదించుకోవడంలో మన వంతు పాత్రగా అమ్మవారికి కల్మషంతో పూజించుకుంటే ఆ తల్లి మన మీద దయ, కరుణ, కృపలు చూపుతుంది అని నమ్మ నమ్మకంతో చెప్తున్నాను. వీలైతే చేసుకోండి, లేదంటే అమ్మ అంతా నువ్వే దిక్కు నువ్వే భారమని మొక్కోండి చాలు. ఓకే అండి, మనకి తాలింపు వేగిపోయింది. కరివేపాకు వేసేద్దాం ఫైనల్గా. ఇంగువ ఇంగువ మెయిన్ ఇంగువేనండి. ప్రసాదాలప్పుడు పులిహోరకు కానివ్వండి, కట్టె పొంగలకు కానివ్వండి, మనం సాబుదానా కిచిడి చేసినా కానీ మెయిన్ అమ్మవారికి ఇంగువ వేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ తాలింపుని మనం రెడీగా పెట్టుకున్న కట్టె పొంగల్లో వేసేద్దామా?
చక్కగా మన కట్టె పొంగల్లో తాలింపుని కలిపేసుకొని అమ్మవారికి నివేదన చేసేసుకుందాము. కుళ్ళు కల్మషాలు లేకుండా మనస్ఫూర్తిగా అమ్మవారికి చేసే పూజలు కానివ్వండి, మా వేడుకునే వేడుకలు కానివ్వండి, మనకి కుళ్ళు కల్మషం లేకుండా చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుందండి. ఇప్పుడు అమ్మవారికి నివేదన చేసుకుందాం రండి. మాకు చిన్న ప్లేసే అండి దేవుని దగ్గర, కాబట్టి ఇట్లా ముందు చూపించి అమ్మవారికి, తర్వాత అమ్మవారికి చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి వాటిల్లో పెట్టేస్తానన్నమాట. తల్లి నీకోసం నేను చేసిన కట్టె పొంగలి నీకు నివేదిస్తున్నానమ్మా. కనకదుర్గమ్మ వారి పటం లేదండి, నా సకల రూపాల్లో ఆ తల్లే ఉంటుంది అనే నమ్మకంతో గౌరీదేవిని చేసి పెట్టుకున్నాను. ఆ తల్లికి పూజించుకుంటూ నివేదించుకుంటాను. మన ఇంట్లో అమ్మవారికి నివేదన అయిపోయింది కదా. మా ఆఫీస్లో కూడా అమ్మవారిని ప్రతిష్టాపన చేశారండి, కలస ప్రతిష్టాపన చేశారు. ఆ తల్లికి కూడా ప్రసాదానం తీసుకెళ్దాం. ఇటు.